Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు అటుకులతో 2 డిఫరెంట్ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే అటుకులతో కట్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకుంటున్నాను. ఈ అటుకుల్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక 2 to 3 times పాటు వాటర్ వేసుకొని ఈ అటుకుల్ని బాగా వాష్ చేసుకోవాలి. ఈ అటుకుల్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా 5 మినిట్స్ కొంచెం పక్కన పెట్టుకోవడం వల్ల ఈ అటుకులు అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతాయండి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదండి, అటుకులు అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యాయి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత చేత్తో ఒక్కసారి అంత బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా అటుకుల్ని బాగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా అంతా బాగా స్మాష్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, పచ్చి వాసన రాకోకుండా. లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes పాటు వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న శనగపిండిని మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అటుకుల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, 2 నుంచి 3 వరకు గ్రీన్ చిల్లీస్, తగినంత ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని వీటిని సాఫ్ట్గా తడుపుకోవాలి. ఎటువంటి వాటర్ లేకోకుండా సాఫ్ట్గా తడుపుకోవాలండి. అలాగే ఇందులోకి 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, అటుకుల్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి అదే వాటర్ సరిపోతుంది. ఒకవేళ మీకు హార్డ్గా అనిపిస్తే జస్ట్ ఒక 2 to 3 table spoon వరకు వాటర్ వేసుకొని వీటిని సాఫ్ట్గా తడుపుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చండి ఈ కట్లెట్ అనేది. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మనకి నచ్చిన షేప్లో ఈ కట్లెట్స్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సిలిండర్ షేప్లో ఈ కట్లెట్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు కావాల్సిన రౌండ్ షేప్లో అయినా ఈ కట్లెట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా వీటిని రోల్ చేసుకోవాలండి. చేతికి మాత్రం ఆయిల్ అప్లై చేసుకొని రోల్ చేసుకోవాలి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్కి సరిపడా కట్లెట్ని వేస్తూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేస్తూ మధ్య మధ్యలో ఒక స్పూన్తో కానీ ఒక ఫోర్క్తో కానీ ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. తక్కువ ఆయిల్తో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు ఈ కట్లెట్ అనేది. ఈ కట్లెట్ అనేది మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా సిలిండ్రికల్ షేప్లో ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కావాలంటే రౌండ్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కట్లెట్స్ అనేది.
ఈ కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి పెద్ద టైం కూడా పట్టదండి. ఈజీగానే ఒక 10 మినిట్స్లో ఈ కట్లెట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు అండి ఈ అటుకులతో కట్లెట్స్ అనేది. చూసారు కదండి, ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చిన తర్వాత వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్ని కట్లెట్స్ని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. వీటిని టమోటా కెచప్తో సర్వ్ చేసుకుంటున్నానండి. చూసారు కదండి, అటుకులతో కట్లెట్స్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఇలా ఈవినింగ్ టైమ్స్ అటుకులతో ఇలా కట్లెట్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అటుకులతో మరొక స్వీట్ చేయబోతున్నాను. ఈ స్వీట్లోకి ఆయిల్ కానీ గీ కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా ఆ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు పల్లీలను తీసుకుంటున్నాను. ఈ పల్లీని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ పల్లీలు రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే హాఫ్ కప్ వరకు అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకులను కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా అటుకులు వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని వాటర్ లెవెల్కి వచ్చేంత వరకు కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలండి. పాకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు. చూసారు కదండి, బెల్లం మెల్ట్ అయిపోయింది. బెల్లం మెల్ట్ అయ్యి ఇలా వాటర్ లెవెల్ కన్సిస్టెన్సీకి వచ్చేసింది. ఇలా బెల్లం మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పూర్తిగా చల్లారిన అటుకుల్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే మిక్సీ జార్లో మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల్ని, ఆ పల్లీల్ని కూడా వేసుకొని మనం పౌడర్లా కాకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా నేను గ్రైండ్ చేసుకొని చూపిస్తున్నాను. ఇలా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి బెల్లం వాటర్ని. ఇలా బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నా కూడా మనకు ఫిల్టర్ అయిపోతాయి. ఇలా బెల్లం వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల్ని, ఆ పల్లీల్ని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పల్లీలు మొత్తం వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అటుకుల పౌడర్ని, ఆ పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకు ఈ స్వీట్ అనేది కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి మీడియం ఫ్లేమ్లోనే.
అలాగే ఇందులోకి ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఈ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని అంతొక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్వీట్లోకి ఎలాంటి గీ కానీ ఆయిల్ కానీ యూజ్ చేయకోకుండా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా కొంచెం దగ్గర పడుతూ ఉంది స్వీట్ అనేది. చూసారు కదండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేతిలో వేయించుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి స్వీట్ కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఈ ఫుడ్ కలర్ డ్రై ఫ్రూట్స్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇక్కడ ఫుడ్ కలరు అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ ప్లేట్కి గీ అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అటుకులతో స్వీట్ని, ఇలా స్వీట్ని వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ని కొంచెం పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం వీటిని డిమోల్డ్ చేసేసుకుందాం. ఎటువంటి పాకు రావాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి ఎటువంటి ఆయిల్ కానీ గీ కానీ వేయాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా డిమోల్డ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నాను. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో స్వీట్ అనేది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా అటుకులతో ఈ స్వీట్ని ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.